ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఆహారం అన్నదానికి ఈరోజు పలు రకాలైన పేర్లు పెట్టేసినారు.
అవునైనా.
అంటే మనం కొత్తగా ఒకటి తయారు చేస్తే దానికి ఒక పేరు.
అవునైనా.
అంటే ఇట్లా ఉండేది ఆహారం మాత్రం ఒకటే, ఏ ఆకలి తీర్చడానికే కానీ ఇంకేం వేరే ఏమీ లేదు. ఆ మనసుకు తగినట్టుగా, ఆ నాలుగుకు రుచి తగినట్టుగా ఒక ఆహారం తయారు చేసుకునేది, ఆకలి తీర్చుకునేది, ఇంత తప్ప ఇంకా వేరేది ఏం లేదు.
అవునైనా. అవునైనా.
ఈ మళ్ళీ ఇప్పుడు ఇన్ని రకాల ఇప్పుడు ఒక శరీరానికి అనారోగ్యాలు వస్తే
అవునైనా. అవునైనా.
ప్రతిదానికి ఒక పేరు, ఇది జ్వరం అని, ఇది తలనొప్పి అని, ఫలానా ఫలానా అని,
అవునైనా. అవునైనా.
షుగర్ అని, బీపీ, ప్రతిదానికి ఒక పేరు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు తెలియని జబ్బులన్నీ వస్తా అంటే దానికి ఒక పేరు పెడతా ఉంటారు.
అవునైనా.
ప్రతిదానికి పేర్లు సృష్టింపబడతానే ఉన్నాయి.
అవునైనా.
కాబట్టి మనం నేర్చుకున్న విద్యల్లో నుంచే విద్యలు వస్తా ఉన్నాయా, అందులో నుంచే మనం నేర్చుకున్న అక్షరాల్లో నుంచి అక్షరాలు వస్తా ఉన్నాయా, మనం నేర్చుకున్నటువంటి పదాల్లో నుంచే పదాలు వస్తున్నాయా, మనం నేర్చుకున్నటువంటి అర్థాల్లో నుంచి అర్థాలు వస్తున్నాయా?
అవునైనా.
కాబట్టి ఇదంతా ఎవరు మనమే కదా సృష్టించుకునింది.
అవునైనా. అవునైనా.
మనమే సృష్టించుకున్నాం, మనమే అనుభవిస్తున్నాం, మనమే వాటిలో పూర్తిగా బంధింపబడిపోయినాం.
అవునైనా.
ఇప్పుడు దీన్నంతా కూడా ఛేదించాలంటే మన దగ్గర ఇంత పెద్దది పెంపొందించుకునింది ఎవరు? మనమే.
అవునైనా. అవునైనా.
వీటికన్నిటికీ ఇవన్నీ ఇంత పెంపొందడానికి కారణము మనకున్న జ్ఞానము, మనం నేర్చుకునే విద్యలు.
అవును. అవునైనా.
కాబట్టి ఇప్పుడు మన జ్ఞానం రాను రాను ఏమైంది, ఇన్ని విద్యలు నేర్చుకోవడానికి కారణమైంది. ఇన్ని విద్యలు ఇన్ని రకాలుగా వస్తు రూపాన మొత్తంగా ప్రపంచాన్ని సృష్టించగలిగేటువంటి ఇది ఒక తీసుకొచ్చేసినాం.
అవునండి.
మన విద్యల ద్వారానే ఇదంతా జరిగింది.
అవునండి. అవునండి.
అలాగే ఈ విద్యల ద్వారానే దేవుళ్ళు దేవతలు అంతా వచ్చేసినారు.
అవునండి.
అదే ఇప్పుడు మొత్తానికి తీసుకుంటే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మానవుడు ఆలోచన చేయాల్సింది.
అవునండి.
కాబట్టి మనం సృష్టించిన దాంట్లోనే సృష్టింపబడిందే కానీ ఇది దైవం ఇచ్చింది కాదు. దైవం జ్ఞానం మాత్రం ఇచ్చాడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు అన్నిటికీ ప్రధానమైంది
అవునండి.
ఇవన్నీ ఉన్నాయి.
అవును.
అన్ని
అవును.
ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకునేటివన్నీ కూడా మన ముందు ఉన్నాయి.
అవునవును. ఉన్నాయి. అవునండి.
అన్నీ ఉండి మనకి మాట లేదు. అప్పుడు ఏం చేస్తాయి ఇవన్నీ?
అవునండి. ఏం చేయలేదు నాయనా.
మాట అనేది మనకి లేదు.
అవునండి.
ఏమైంది మొత్తం?
ఇంకా దేని గురించి అంటే ఇప్పుడు మనకు మాటనేది ఉంది కాబట్టి, ఇప్పుడు మనకు మనలో కలిగిన సందేహం అడగగలిగినాము. మీరు తెలియజేయగలుగుతున్నారు. ఇంగా అవన్నీ గూడా అట్లే ఉండిపోతాయి గదా నాయనా. వేటికి వాటికి అది అట్లే ఉండిపోయినట్టు అయిపోతుంది గదా నాయనా.
అవును.
ఆ! నాయన.
ఇప్పుడు ఈ విద్యలు ఎలా పలుకుతాము, అక్షరాలు ఎలా పలుకుతాము, భాషలు ఎలా పలుకుతాము, పేర్లు ఎలా చెప్పగలుగుతాము, ఎలా పిలవగలుగుతాము?
అవును. అవునండి. ఆ! అవునండి. అవునండి. అవునండి.
మొత్తం కూడా ఉన్నిలే. ఇప్పుడు కంటి రూపకంగా, జ్ఞాన రూపకంగా కంటికి తోడైంది కాబట్టి, జ్ఞానం తోడైంది కాబట్టి మనము బయట ఉండిందంతా కూడా మన చిత్తంలోకి కూడా పంపించినాం అనుకో,
అవునండి. అవునండి.
మనము చెప్పేది లేకపోతే అది ఎట్లా పనిచేస్తుంది?
హ్మ్. చేయదు నాయన.
ప్రధానమైనది మాట కదా.
అవును. అవునండి.
ఇంకా తనేం చేస్తాడు, పేపర్ పెన్ ఉండదు కాబట్టి రాసి చూపిస్తాడు,
అవునండి. అవునండి.
అంతే కదా. ఇప్పుడు ఈ ఒక ఇంద్రియం నిలిచిపోతే మిగతా ఇంద్రియాల ద్వారా తాను వెలబుచ్చుకుంటాడు.
అవునవును. అవునవును.
ఇప్పుడు వీటికన్నిటికీ ప్రధానమైంది ఇవన్నీ కూడా రావాల్సిన కారణము మాట.
అవును.
కాబట్టి అసలైంది ఏంటంటే మాట.
అవునండి.
మాట ద్వారానే ఇప్పుడు ఇవన్నీ కల్పించబడినాయి,
అవునండి.
మాటకు అవసరమైనాయి.
అవునండి. అవునండి.
కాబట్టి వీటికన్నిటికీ మూలం ఏది? మాట. ఇప్పుడు మాట అనేది మనకు ప్రధానమైంది. మాటే మంత్రము,
అవునండి. అవును.
మాటే సత్యము.
అవును. ఆ!
ఇప్పుడు ఆ సత్యమైనటువంటి మాటే కదా మనల్ని నిలబెడతా ఉండేది.
అవును. అవునండి.
సత్యమైన మాటే కదా ఇప్పుడు ఇవన్నీ కూడా తెలియజేస్తా ఉండేది.
అవునండి.
సత్యమైన మాటే కదా ఆ శ్లోకాన్ని ఉచ్చరించగలుగుతా ఉండేది, అది ఫలిస్తా ఉండేది.
అవునండి.
సత్యమైన మాటే సత్యంగా ఆ స్తోత్రాన్ని చదివినప్పుడే కదా ఆ ఫలితం వస్తా ఉంది.
అవునండి.
అంటే మాట సత్యంగా ఉంటేనే కదా ప్రతిదీ కూడా ఫలిస్తా ఉంది.
అవునండి.
కాబట్టి ప్రతిదానికి మాట సత్యంగా ఉండేటప్పుడు ఏదైనా కూడా
అవునండి.
ఆ ఫలితం ఇప్పుడు ప్రధానంగా భగవంతుడు మనకిచ్చుండేది ఏది? మాట.
ఆ! అవును.
ఇప్పుడు ఆ మాట రూపకంగానే సత్యం అనేది మనకి దాగి ఉండాలి. సత్యము మాట రూపకంగా దాగి ఉండాలి కాబట్టి అది నిలబడి ఉండాలి.
అవునండి.
అందుకు మాట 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 అని మనం ఎందుకంటే మాట పైన నిలబడేవాడు.
అవునండి.
ఇప్పుడు మనకు ఒక ధర్మరాజు తీసుకున్నా, సత్యహరిశ్చంద్రుడు తీసుకున్నా, జనక మహారాజు తీసుకున్నా, మన మహనీయులందరూ తీసుకున్నా,
అవును. అవునండి.
ఎంతో మంది పెద్దలు తీసుకున్నా, దేని మీద మాట్లాడతారు?
ఆ! ఆ!
ఫస్ట్ మాట.
హ్మ్. అవునండి.
మాట నిలబెట్టుకున్న వాళ్ళ గురించే మాట్లాడతారు.
అవునండి. అవునండి.
ఆ మాట ఎప్పుడైతే నిలబెట్టినాడో అతను నిజమే పలుకుతాడు అన్నటువంటి ఇది వచ్చింది.
అవునండి.
మాట ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో సత్యమైన వాడు అని చెప్తా ఉంటారు.
అవునండి.
మాట తప్పని వాడు అంటే ఇక్కడ చూడు, మాటకే విలువ వచ్చి మాటను బట్టి మిగతా అన్నీ కూడా తనకి వర్తిస్తా ఉన్నాయి.
అవునండి. అవునండి.
మాటను బట్టే ఇలాంటి వాడని చెప్పేస్తాను.
అవునండి.
ఇతను అబద్ధాలు చెప్తాడు అని అన్నప్పుడు అప్పుడు తనకి ఏ బిరుదు వచ్చింది?
హ్మ్. అవును.
నిజాలు చెప్తాడు అన్నప్పుడు ఏ బిరుదు వచ్చింది?
అవును.
మాట తప్పుతాడు. ఇప్పుడు ఇక్కడ చివరికి ఎక్కడికో మాట అనేది అత్యంత ప్రధానం.
అవును. అవును.
మాట లేకపోతే ఇవన్నీ ఎలా జరుగుతుంది? కాబట్టి మాట, కాబట్టి ఆ మాట ద్వారానే మనకు మనం ప్రమాణం చేసిండేది కూడా ఇప్పుడు మాట ద్వారా.
అవును నాయన. అవును నాయన.
మాట అనేది లేకపోతే ఎలా చెప్పగలడు?
అవును నాయన. చెప్పలేరు.
ఎందుకంటే అది సత్యం, సత్యం కాబట్టి, సత్యపరమైనటువంటి మాట కాబట్టి, సత్యపరమైనటువంటి అంటే ఈ వాక్కుల ద్వారానే సత్యాన్ని కూడా మనము పలు రకాలుగా మనము తయారు చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దానికి ఆయా యొక్క దీనికి ఫలితం రావాలంటే అప్పుడు ఈ మాట ద్వారా మనం పలకాలి.
అవును. అవును. ఆ!
అందుకే అక్కడ ప్రధానం మనము గురు సాక్షిగా అన్నప్పుడు ఎలా ఉంటుంది?
అవును. అవును.
అది సత్యము, సత్యమైన మాట పలుకుతున్నాము, సత్యమైన మాటతో ఇప్పుడు ఆ పదాన్ని పలుకుతున్నాము.
అవునండి.
సాక్షాత్తు ఆ గురు స్వరూపమైనటువంటి గురు సాక్షిగా,
అవును. అవునండి. అవును. అవును నాయన.
ఇప్పుడు జ్యోతి సాక్షిగా ఎలా పలుకుతా ఉన్నాము?
అవును.
దీని మొత్తానికి వెలుగునిచ్చేది, మొత్తానికి
అవును. అవునండి.
ఏ ఏ ఏ వెలుగులో నుంచి మనము నాడు వచ్చినామో, ఏ అంధకారంలో పడిపోయి ఉన్నామో,
అవునండి.
ఆ అంధకారంలో నుంచి బయటపడడానికి వెలుగు కావాలి కాబట్టి
అవునండి.
అటువంటిది ఒక గురు స్వరూపంగా మనకు అది ఈనాడు మనలకి ఆ వెలుగును నింపడము, ఆ దృష్టిని ఇవ్వడము జరుగుతుంది.
అవునండి.
ఇప్పుడు ఆ రూపంగా మనకు జ్యోతి సాక్షిగా,
అవును. అవునండి. అవును.
ఎందుకంటే ఇది మనకు ఒక్కరికే కాదు, ఈ బ్రహ్మాండానికి ఆధారమైనటువంటిది.
అవునండి.
అటువంటి సాక్షిగా,
అవునండి. అవునండి.
పాల సాక్షిగా అంటే మొత్తానికి ఈ జీవనాధారము, సకల జీవరాశులకి జీవనాధారం ఏది?
అవును. ఆ! అవునండి.
ఒక తల్లి నుంచి ఒక బిడ్డకి జీవనాధారం ఏది మొట్టమొదట?
అవునండి. ప పాలేనండి.
ఆ జీవనాధారం లేకపోతే ఆ బిడ్డ మొట్టమొదట్లో ఎలా బ్రతకగలుగుతుంది.
అవునవునండి.
ఆ జీవనాధారం ఉంటేనే మొట్టమొదట ప్రాణం నిలుపుకున్నట్టు, ఇప్పుడు బ్రతికినట్టు అవుతా ఉంది.
అవునండి.
పాలు లేకపోతే ఎంత అల్లాడతారు పుట్టిన వెంటనే.
అవునవునండి. అవును. అవును. అవునండి.
కాబట్టి ప్రతి తల్లి నుండి బిడ్డకి ఏ జీవరాశి తీసుకున్నా, 84 లక్షల జీవరాశి తీసుకున్నా దానికి మొట్టమొదట ఆధారము పాలు.
అవునవును. ఆ! అవును.
అటువంటి జీవన ఆధారముగా ఉండేటువంటి ఈ మొత్తానికి ఇప్పుడు ఒక గురు శిష్యుల మధ్య కూడా అది ఆ జీవన ఆధారంగా, అంటే ఇక మీదట ఈ జీవుడు ఆత్మస్వరూపుడుగా మారాలంటే తనకు ఆధారం ఏంది?
ఆ! అవునండి.
ప్రాణం. దానికి ప్రాణం పోసేది ఏంది? ఈనాడు పాలు.
హ్మ్.
పాలు రూపకంగా ఈరోజు ప్రమాణం చేస్తుంది.
అవునండి. అవునండి. అవునండి.
ఇంకా ఇప్పుడు పంచభూతాలు యొక్క ఇది మొత్తము సృష్టి, బ్రహ్మాండం అంతా సృష్టి, ప్రకృతి అంతా సృష్టించునేదంతా ఇప్పుడు ఇదే కదా, పంచభూతాలతోనే కదా.
అవును. అవునండి.
అటువంటి పంచభూతాల్లో నుంచే సృష్టింపబడినటువంటి మనం మానవుడు కూడా ఈ దేహం ధరించుండే మనం కూడా అంతే కదా.
అంతేనండి. అవునండి. అవునండి.
కాబట్టి ఆ ఒక పంచభూతాల ఆధారం లేకపోతే మన పరిస్థితి ఏమి? ఏ ఒక్కటి కొరబడినా మనము మన శరీరము ఎలా ఉంటది?
అవునండి.
ఈరోజు మనం మాట్లాడగలుగుతామా? ఊకొట్టగలుగుతామా? అసలు వినగలుగుతామా? చూడగలుగుతామా? కూర్చోగలుగుతామా? తిరగలుగుతామా?
లేదు నాయన. లేదు నాయన.
లోపల జీర్ణ వ్యవస్థ అంతా ఎలా జరుగుతుంది? ప్రాణం పంచవాయువులు మొత్తం ప్రసరణ జరగాలంటే లోపల ప్రక్రియ అంతా ఎలా జరుగుతా ఉంది?
అవునండి. అవునండి.
ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలో కదా మనం చేస్తా ఉండేది.
అవును. అవును.
మనం చేయాలన్నా కూడా అది ఉంటేనే కదా, అది ఉంటేనే కదా మనం చేస్తున్నాము.
అవునవును. అవును.
ఇవన్నీ ఎలా జరుగుతా ఉంది? లోపల ప్రక్రియ అంతా ఎలా జరుగుతా ఉంది?
అవును. అవునండి.
ఏ ఒక్క లోపమైనా కూడా చిన్న కడుపు నొప్పి వస్తే మనం అల్లాడిపోతాం, తల నొప్పి వస్తే అల్లాడిపోతాం.
అవునవును.
అంటే అక్కడ ఒక అవయవానికి చిన్న లోపం ఏర్పడితేనే మన వల్ల కావడం లేదు.
అవును నాయన.
ఎక్కడ ఏ భాగానికి చిన్న నొప్పి వచ్చినా మనం తట్టుకోలేకపోతున్నాం.
అవును నాయన.
మనం చూడు, ఏ ఏ భాగానికి వచ్చినా అప్పుడు మనం ఏం మాట్లాడతాం అంటే దానికన్నా ఇంకొక నొప్పే మేలు అంటామే కానీ ఈ వచ్చిన నొప్పే ఎక్కువ అంటాం ప్రతి ఒక్కరు.
హ్మ్. అవును. అవును నాయన.
కానీ ఎవరెవరికి తగినట్టుగా అది ఇప్పుడు కంటికి వస్తే తెలుస్తుంది బాధ. కంటి మిగతా అన్ని భరించచ్చు కానీ కంటికి భరించ అంటే తనకు అది వచ్చింది, మిగతా రాలా.
అవును నాయన.
ఒక పంటి నొప్పి అయినా, నోటి నొప్పి అయినా, చెవి నొప్పి అయినా,
ఆ! నాయన. అవును నాయన.
ఏమే ఇట్లా మనకు అవయవాలు అనేకం ఉన్నాయి.
అవును నాయన.
ఇలా ఒక నొప్పి వస్తేనే తట్టుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం.
అవును నాయన.
అప్పుడు ఆ పంచభూతాల యొక్క సహకారం అనేది లేకపోతే మనం ఏమన్నా తిరగలుగుతామా? నాలుగు చోట్లకి ఇది అవుతుంది ఆ శరీరం.
హ్మ్. లేదు నాయన.
అంత సిస్టమ్ కరెక్ట్గా ఉంటే పంచభూతాల యొక్క సహకారము లేకపోతే మన వల్ల ఏమవుతుంది?
ఏమి కాదు నాయన.
ఇప్పుడు ఆ సహకారము, ఆ ఆధారము ఉండాలి మనకి.
అవును నాయన.
ఇప్పుడు ఉండాది, ఈ ఉండాది ఉండాలా అని చెప్పనే కదా ఇప్పుడు ఆ ఒక ప్రమాణం చేసింది.
అవును నాయన.
నాకు ఇప్పటికీ ఇది ఆధారంగా నువ్వు కల్పించినటువంటి శరీరము ఉండాది, నువ్వు ఇస్తేనే నాకు అని ఆ పరమాత్ముని.
అవును.
ఇప్పుడు ఈ రూపాలు పరమాత్మునివే ఇవన్నీ.
అవును. అవును. అవును నాయన.
పరమాత్ముడు ఇవ్వకపోతే ఇవన్నీ ఎలా వస్తుంది?
లేదు రావు నాయన. ఆయనలో నుంచే ఇవన్నీ వచ్చాయి. ఆయన ఆయన
సూర్యచంద్రాలు, నెక్స్ట్ సూర్యచంద్రాలు తీసుకున్నా
అవునండి.
ఏ ఆధారంతో సూర్యచంద్రాదులు ఉన్నారు? ఏ ఆధారంతో పంచభూతాలు ఉన్నాయి? ఏ ఆధారంతో పాలు ఉత్పత్తి అవుతా ఉంది? పాలు ఏమన్నా మనం పోసి పెట్టినామా తల్లిలో?
అవును. లేదు. లేదు నాయన.
ఆ బిడ్డ పుడతానే ఆ తల్లిలో పాలు ఎలా ఉత్పత్తి అవుతుంది, ఎలా ఆ బిడ్డకు అందుతా ఉన్నది ఎవరికి తెలుసు?
అవును. అవును. అవును.
మళ్ళీ మిగతాప్పుడు ఎందుకు లేవు ఆ పాలు?
అవును. అవును. అవును.
కాబట్టి అది ఇవి ఎవరు అందిస్తే మనకు అందుతా ఉన్నాయి. ఈ జ్యోతి స్వరూపము లేకపోతే ఈ వెలుగు అనేది మానవుడికి జ్ఞానం ఎలా అందుతుంది?
అవును. అవును. అవును.
ఈ జ్ఞాన స్వరూపమే కదా జ్యోతి స్వరూపము.
అవును నాయన. అవును నాయన.
ఆ పరమాత్మ స్వరూపమే కదా గురు స్వరూపము.
అవును. అవును నాయన.
ఇప్పుడు అన్ని ఆయనవి ఇవి. ఇప్పుడు గురువన్నా, జ్యోతన్నా, పాలన్నా, సూర్యచంద్రాదులన్నా, పంచభూతాలన్నా మొత్తం ఈ ఆధారముతోనే ఈనాడు మనము ఈ మానవుడికి
అవును నాయన. హ్మ్. హ్మ్. అవును.
అందుతూ ఒక
అవును.
సాక్షాత్ పరమాత్మని అంశ అయినటువంటి తారకాన్ని మనకు బోధింపబడతాం.
అవునండి. అవును నాయన. అవును నాయన.
ఆ తారకం ఆధారంతోనే ఇప్పుడు ఇవన్నీ తెలుసుకోగలిగాం.
ఆ! నాయన. అవును నాయన.
అటువంటి శ్రేష్టమైనటువంటి మానవుడు ఎవడు అంటే తారకుడు.
ఆ! నాయన.
ఈ భూమండలములో, ఈ బ్రహ్మాండములో అత్యంత శ్రేష్టమైనటువంటి వాడు ఎవడు అంటే, ఎవరు ధరించుండారు ఆ సత్యాన్ని అంటే తారకుడు.
ఆ! నాయన. అవునండి.
ఎవడు ఆ సత్యవ్రతుడు, ఎవరు ఆ సత్యవంతుడు,
ఆ! నాయన. ఆ! నాయన.
ఎవరు ఆ ఆత్మస్వరూపుడు, ఎవరు ఇదంతా నిలబడి ఉండదంటే ఎవరి ఆధారంతో నిలబడి ఉండదు ఈ ధర్మం, ఎవరి ఆధారంతో ఈ సత్యం నిలబడి ఉంది, ఎవరి ఆధారంతో ఈ శాశ్వతమైనది నిలబడింది,
ఆ! నాయన.
ఎవరి ఆధారంతో ఈ నిజమైన ఒక్క తారకుడు. తారకు ఎవరైతే పొందున్నామో వారు అంత శక్తి ప్రధానమైనటువంటి వారు.
ఆ! నాయన.
వీళ్ళు నలుదిక్కుల ఈ బ్రహ్మాండాన్ని నిలబెట్టుండారు.
ఆ! నాయన.
అటువంటి పదవిని మనం పొందున్నాం.
ఆ! నాయన.
ఇవన్నీ ఇంత ఆధారంతో ఉండేటువంటి వాళ్ళము మనం ఎలా జీవిస్తా ఉన్నాము? ఒక్క
ఆ! నాయన.
జ్ఞానముతో ఆలోచన చేయని దాని వల్ల మనము మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానముతో మనం ఆలోచన చేయని దాని వల్ల పూర్తిగా జీవభావంతో ఉండేదానివల్ల
ఆ! నాయన. ఆ! నాయన.
మన విలువ మనకే తెలియలేదు.
అవును.
మన జీవభావము ఎందుకో మొత్తము జీవిస్తా ఉండేదంతా జీవస్వరూపులతో,
అవును. అవునండి.
జీవ స్వరూపులతో కూడినటువంటి శ్వాసలతో, జీవస్వరూపులతో కూడినటువంటి వస్తువుతో, జీవస్వరూపులు ఏదైతే ఆశిస్తా ఉండారో, ఏదైతే ప్రధానం అనుకున్నారో అవన్నీ మనం నమ్మినాం కాబట్టి, అది విశ్వసించినాం కాబట్టి పూర్తిగా జీవభావం మనలో నిండిపోయింది. అది లేకపోతే నేను జీవించలేను అనుకుంటున్నాం కాబట్టి
అవును. అవునండి.
పూర్తిగా మనము ఈనాడు దానికి ఎందుకు బంధింపబడిపోతున్నాడంటే అందులోనే ఉన్నాడు, అందులో ఉండే తాను బయటపడలేకపోతున్నాడు.
అవునండి. ఆ! అవును. అవును.
అంటే తన నిజ స్వరూపాన్ని పూర్తిగా మర్చిపోయినాడు.
అవును.
ఆత్మస్వరూపుడు ఒక తారకం పొందుండేవాడిని విలువ తాను నేను ఇంతటి వాణ్ణని దైవ స్వరూపుడినని మర్చిపోయినాడు.
హ్మ్. ఆ! నాయన.
మర్చిపోయి ఈనాడు ఎలా జీవిస్తున్నాడు? ఒక అజ్ఞాని వలె,
అవునైనా.
ఒక జీవుని వలె
అవునైనా.
పూర్తిగా మనము మారిపోయింది.
అవునైనా.
తాను ఎంతటి వాడని మర్చిపోయి ఇప్పుడు ఈ లౌకికపరమైనటువంటి వాటికి ఏడుస్తా ఉన్నాడు, బాధపడుతున్నాడు, దుఃఖపడతా ఉన్నాం,
అవును. అవునైనా.
సమస్యలు పెట్టుకుంటున్నాం, శత్రుత్వాలు పెట్టుకుంటా ఉన్నాం,
అవునైనా.
ఒకరినొకరు విభేదించుకుంటా ఉన్నాం.
అవునైనా.
ప్రతి ఒక్కరిని మనము సమంగా చూడడం లేదు.
అవునైనా.
చిన్న పెద్ద తేడా, నేను అన్న అహంకారముతో కొట్టుమిట్టాడుతూ జీవభావంతో ఉంటూ తాను పూర్తిగా ఇందులో నిమగ్నం అయిపోయినాడు. ఒక తారకుడు.
అవునైనా.
తారకుడు ఉండాల్సిన స్థితే మర్చిపోయినాడు. నేను తారకుడినని మర్చిపోయినాడు. నేను అత్యంత సాధారణమైనటువంటి జీవరాశుల్లో ఒకడిని అన్నట్టుగా జీవిస్తా ఉన్నాడే కానీ
అవును. అవునైనా. అవునైనా.
ఈ యొక్క ప్రపంచము, ఈ యొక్క బ్రహ్మాండము నాలాంటి వారి ద్వారానే నిలబడి ఉండాలని మర్చిపోయినాడు.
అవును. అవునైనా. అవునైనా.
మనము ఇప్పుడు ఏ చెట్టుకో ఏ పుట్టకో ఎక్కడ నేలకో పురుగుల్లోనో పేడలోనో లేకుంటే ఇంకొక చోట ఇంకొక చోట పుట్టుంటే మన పరిస్థితి ఏమి?
అవును. అవునైనా.
ఇప్పుడు మన ఒంట్లోనే అనేక జీవరాశులు ఉన్నాయి కదా, ఆ జీవరాశులు మాదిరి పుట్టుంటే మన పరిస్థితి ఏమి?
అవునైనా. అవునైనా.
సూక్ష్మాది సూక్ష్మంగా పుట్టి ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అవన్నీ ఆధారంతోనే మనం జీవిస్తా ఉన్నాం.
అవును. అవును. అవునైనా.
అటువంటి జీవరాశుల్లో పుట్టుంటే మన పరిస్థితి ఏమి?
ఆ! అవును. ఇంకా ఎటువంటి
అవన్నీ తప్పించి ఇన్ని మానవుడిగా పుట్టింపజేసి మానవుల్లో కూడా జ్ఞానం కల్పించి అన్ని సరిగ్గా ఇచ్చి ఏమి
అవును. అవును. అవునండి. అవును.
సర్వానికి ఇంతమంది నూటికి కోటికి ఇంతమంది ఉంటే మనకు ఒక్కరికి మాత్రం తారకం ఎలా లభించింది అన్నప్పుడు ఇన్ని దాటుకొని నువ్వు రాగలిగితే, ఇన్ని కోట్ల జీవరాశులను దాటుకొని వస్తే, ఇవన్నీ దాటింపజే ఇన్ని దాటుకొని వచ్చి మనకి ఇవ్వాల్సి వచ్చిందా?
అవును. అవును. అవును.
మనము అర్హత సంపాదించుకోబట్టి కదా ఇప్పుడు, అంటే మనం ఎంత పుణ్యకర్మ చేసుంటే ఆ అర్హత సంపాదించుకోగలిగినాము.
అవును. అవును నాయన.
మనము ఏ రకంగా దాన్ని సంపాదించుకోగలిగినాము.
అవును.
ఇప్పుడు అటువంటిది మనము ఈనాడు ఏం చేస్తా ఉన్నాము?
హ్మ్. వృధా చేసేసుకుంటున్నాను.
తనంతట తానుగా స్వయంకృతంగా చేసుకుంటున్నాడు.
అవును.
వ్యర్థంగా పోగొట్టుకుంటున్నాడు జన్మని.
అవును.
మిగతా జీవరాశులకి నాకు తేడా లేదు, నేను వాటితో సమానమే అని పూర్తిగా
అవును.
పక్కకు పెట్టేసి తాను
అవునండి. అవునండి.
నడుచుకుంటాడు.
అవును.
ఇప్పుడు ఆడ వేమనార్యులు చెప్పింది ఏంది? ఇప్పుడు ఇవన్నీ పట్టుకుంటే జీవుడు ఎలా ఉంటాడు, ఒకటి పట్టుకుంటే ఎలా ఉంటాడు అనేది ఇప్పుడు అక్కడ చెప్పుకొచ్చినాడు.
అవును. అవును.
ఇవన్నీ కూడా దేంతో సమానము? నువ్వు ఊరికి ఎంత సంచరించి ఇదంతా వ్యర్థం చేసుకోవడమే కానీ వీటి గుండా వచ్చింది అంతా కూడా సున్నా.
అవును. అవునండి. అవునవునండి.
నీకు ఏ విలువైంది ఏది? ఒక్కటి.
అవునండి.
ఇవన్నీ ఎన్ని పట్టుకున్నా నీకు సున్నాతో విలువే కానీ, సున్నాతో సమానమే కానీ
అవునండి. అవునండి. అవునండి.
నువ్వు ఒక్కటి విలువ కలిగింది ఒక్కటి ఉంది, ఆ ఒక్కటి పట్టుకో.
అవునండి.
ఆయన తేల్చేసిన చివరికి అదే.
అవును. అవునండి.
ఇప్పుడు తెలియక ముందు ఆయన కూడా ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా
అవును. అవునండి.
ఎందుకు మహనీయుల్ని ప్రతి ఒక్క మానవుడికి ఎందుకు ముందుగా చూపిస్తారు? ప్రతి ఒక్కరు మనందరము కూడా జీవభావంతో జీవించిన వాళ్ళమే, వచ్చిన వాళ్ళమే, బ్రతికిన వాళ్ళమే, వాటికి లోనైన వాళ్ళమే, బంధింపబడిపోయిన వాళ్ళమే.
అవునండి.
దాంట్లో నుంచి తెలుసుకొని, దాంట్లో నుంచి గుణపాఠం నేర్చుకొని, ఇది అశాశ్వతమైంది, ఇది అసత్యమైంది, ఇది అబద్ధమైంది అని తెలుసుకున్నాకనే తర్వాత పట్టుకోవాల్సింది పట్టుకున్నారు.
అవునండి. అవునండి.
పట్టుకున్నాకనే మనకు వాళ్ళు కడతేరినారు. ఆ కడతేరే మార్గం చూపించి ఇప్పుడు నేను ఈ విధంగా అనుభవించినాను,
అవునండి.
ఈ జీవభావంతో ఇన్నాళ్ళు నేను కూడా అనుభవించినాను, ఇది నిజము కాదని నేను తెలుసుకున్నాను.
అవునండి.
అంతవరకు మీరు అనుభవించద్దండి, మీరు ఇప్పుడే తెలుసుకోండి.
అవునండి. అవునండి.
ఇదంతా మొత్తము అశాశ్వతమైంది, మీరు ఇప్పుడే తెలుసుకోండి, ఇంకా కొనసాగించద్దండి అది నా మాదిరి.
అవునండి.
నేను ఎంతో అనుభవిస్తే కానీ ఇప్పుడు తెలుసుకున్నాను.
అవునండి.
ఇప్పుడు తెలుసుకొని నా భ్రమలన్నీ తొలగిపోయినాయి, నా మాయ అంతా తొలగిపోయింది, నాకు ఉన్నదేందో ఇప్పుడు తెలుసుకున్నాను.
అవునండి. అవును. అవును.
కాబట్టి మీరు ఇంకా మళ్ళీ వాటి కోసం పాకులాడద్దండి, నేను పాకులాడినట్టు.
అవునండి.
అదంతా ఒట్టిది
అవునండి.
అని ప్రతి మహనీయుడు మనల్ని ముందుగా జాగ్రత్త పరుస్తా ఉన్నారు, మేల్కోమని.
అవునండి. అవునండి.
ఎందుకంటే వాళ్ళు అనుభవించి మనకు దారి చూపించినారు, మార్గం చూపించినారు.
అవునండి.
కాబట్టి అందులో నుంచి వచ్చిందే ఇప్పుడు మనం వేమనారులైన మనకు అటు చూపించింది.
అవును. అవునండి.
ఏ మహనీయుడైనా తీసుకో, ముందు జీవభావంతో అనుభవించే ఆ అనుభవంతోనే ఇలా ఉంటుంది ఈ జీవితము, ఈ మానవ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నీ తెలియజేసినాకనే మనం కూడా తెలుసుకుంటాం.
అవునండి. అవునండి.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ
అవునండి.
అనుభవించి మనకు తెలియజేసినారు మహనీయులందరూ కూడా. మనము మనం అదే చెప్పేది, మనము మామూలుగా సహజంగా ఏమంటాము, ఏ ఒక్క ఇబ్బంది అయినా కష్టమైనా అనారోగ్యమైనా తన కాడికి వచ్చేదాకా తెలియదు అన్నట్టుగా మనం అయిపోతాం మన పరిస్థితి.
అవునండి. అవునండి.